తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న నిరవధిక సమ్మెలో భాగంగా తెలుగుదేశం పార్టీ తన సంఘీభావం ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అంగన్వాడీల ఆందోళన శిబిరాన్ని సందర్శించి సంఘీభావాన్ని ప్రకటించారు. చిన్నారులను ఆరోగ్యవంతంగా మరియు మంచి పౌరులుగా తీర్చిదిద్దే బృహత్తరమైన బాధ్యత నిర్వర్తిస్తున్న అంగన్వాడీలపై అక్రమ కేసులు పెట్టడం చాలా బాధాకరమని జనార్దన్ అన్నారు. వారు చేస్తున్న సమ్మెకు తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్రమ కేసులు ఎత్తేస్తామని, అంగన్వాడీల న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అంగన్వాడీ విభాగం అధ్యక్షులు ఉప్పలపాటి నాగేంద్రమ్మ, పార్టీ నాయకులు కోటర నాగేశ్వరరావు, బండారు మదన్, వెంకటేశ్వర రెడ్డి, హగ్గైరాజ్, ఆదినారాయణ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ వేతనం మాకొద్దు. మన మీద అభిమానంతో మనం మహిళలు అని టెంట్ కింద మూడు రోజుల నుంచి నిలబడ్డామని కూర్చున్నామని మన మాజీ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు మనకి మన సమస్యలు ఏంది, మన ఉద్దేశాలు ఏంది, మనం ఎందుకు ఇక్కడ కూర్చున్నామో తెలుసుకోవడానికి మన మీద గౌరవంతో ఇక్కడికి విచ్చేశారు. కాబట్టి మన మాజీ ఎమ్మెల్యే గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నా.
రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాలు చేస్తున్నాం అంగన్వాడీ యూనియన్గా, సిఐటి అనుబంధంగా. అయితే కింద స్థాయి ఎమ్మెల్యే గారి కాడి నుంచి సిడిపిఓ గారికి, పీడీ గారికి అందరికీ మనం అర్జీలు ఇచ్చాము. ప్రధానమైన అర్జీ ఏంటంటే కనీస వేతనం ఈరోజు ఏదైతే ఉందో, అంటే ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏం చెప్పారంటే తెలంగాణ వేతనం కంటే అదనంగా ఒక వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రజా సంకల్ప యాత్ర సందర్భంగా చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో పదహారు వేలు ఇస్తున్నారు, అంటే అదనంగా అంటే పదిహేడు వేలు ఇవ్వాలా. అందుకని అదనంగా మీరు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో ప్రధానంగా కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ముప్పై ఏళ్ళ నుంచి పాతిక సంవత్సరాల నుంచి మనం అంగన్వాడీ విధులు నిర్వహిస్తాం, విధులు చేస్తా ఉన్నాం. రిటైర్ అయిన తర్వాత మనకేం బెనిఫిట్స్ లేవు. గత గవర్నమెంట్లో యాభై వేలు ఇస్తామన్నారు, ఆ యాభై వేలని ఇప్పుడు మనం రెండు లక్షలు అడుగుతున్నాం. అట్లాగే పెన్షన్ కూడా ఇవ్వమని అడుగుతున్నాం. అట్లాగే ఈ ప్రభుత్వం ప్రకటించిన నవరత్నాలు ఏ రత్నం అయితే ఉందో ఏ రత్నం మన అంగన్వాడీ వర్కర్స్కి రావట్లా. అంటే మనమేమో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా జీవిస్తున్నాం, కానీ నవరత్నాలు ఏమి రావట్లా, సంక్షేమ పథకాలు ఏమి రావట్లా. అందుకని వేతనాలు పెంచాలని, రిటైర్ అయిన తర్వాత ఏదైతే సంక్షేమ ఐదు లక్షల రూపాయలు ఉన్నాయో.
సామాన్య ప్రజలు ఇప్పుడు అంగన్వాడీస్ అవ్వచ్చు, లేకపోతే ఈరోజు ఆర్పీలు అవ్వచ్చు, లేకపోతే ఎవరైతే మహిళలు ఇదివరకు గ్రూప్స్ పెట్టుకొని గ్రూప్స్ ప్రకారంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఎన్నో కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారు చేశారు.
అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఈరోజు వ్యవస్థే నాశనం అయిపోయింది. ఈరోజు వ్యవస్థలో పూర్తిగా అభివృద్ధి అనేది పక్కన పెట్టారు. అన్నీ కూడా ఈరోజు ఒక గూండాయిజం, రౌడీయిజం, రాష్ట్రాన్ని దోచుకునే పరిస్థితులు ఇవాళ అందరం కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఈరోజు ఇంతమంది మహిళల రోడ్డు మీద వస్తే పట్టించుకునే వాళ్ళు కూడా లేకపోవటం చాలా దురదృష్టకరం. మన కాన్స్టిట్యున్సీలో నేను ఉండేటప్పుడు అన్ని ప్రాంతాలకు కూడా ఆ రోజు నేను వచ్చాం. అన్ని ప్రాంతాల హంగులు దానికి తగ్గట్టుగా అక్కడ ఉండే ఫెసిలిటీస్ కూడా చూసాం. చిన్నపిల్లలను కూడా స్ట్రెంత్ ఆన్ చేసాం. ఎవరెవరు పిల్లలు బయట ఉండే వాళ్ళు ఉన్నారో ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా తెలియపరిచాం. ఎక్కువ మంది పిల్లలను కూడా అక్కడికి తీసుకొచ్చే విధంగా వాళ్ళకి కావాల్సిన ఏదైతే వాళ్ళకి పాలు కానీ ఇట్లాంటివన్నీ ఫుడ్ కానీ మనం పెడుతున్నామో అవన్నీ కూడా క్వాలిటీతో కూడా మనం కరెక్ట్గా ఆ రోజు అన్ని విధాలుగా కూడా మనకు ముందుకు తీసుకెళ్ళాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఉండే మీకే ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వచ్చింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు కూడా మీకు ఆ రోజు ఏడు వేలు ఎంతో జీతంగా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పదివేల ఐదు వందల రూపాయలు మీ అందరికి కూడా పెంచింది. ఎందుకంటే బాబు గారిది ఒకటే ఉద్దేశం, మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుండాలి, మహిళలు కూడా ఇదివరకు ఇంటికి పరిమితం కాకూడదు, వాళ్ళు కూడా అన్ని రంగాల్లో ముందుకొచ్చి వాళ్ళు పది రూపాయలు కష్టపడి సంపాదిస్తే వాళ్ళ పిల్లలు కానీ కుటుంబం కానీ సంతోషంగా ఉంటుంది అనేది ఉద్దేశమే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. కాబట్టి మహిళలకి ఎక్కువ ఇంపార్టెన్స్ కూడా తెలుగుదేశం పార్టీ టైంలో ఆ రోజుల్లో ఇచ్చాం. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం లోటు బడ్జెట్ ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రోజు పది పదివేల ఐదు వందలు చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిదని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు ఉండే పరిస్థితి ఈ ముఖ్యమంత్రి ఇంటికి పరిమితం అయ్యాడు. ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఎక్కడికి ఎవరికి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచన లేదు ఈరోజు. ఈరోజు పూర్తిగా వ్యవస్థే నాశనం అయిపోయింది. ఎందుకు చెప్తున్నానంటే మీ దాంతో పాటే అన్ని రంగాలలో కూడా ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు అదివరకు మన దగ్గర ఉండే రిమ్స్కి దగ్గర దగ్గర ఆడ ఓపీలు ఆ రోజు మేము ఉండే టైంలో ఎన్నో చేసాం. ఈరోజు ఆడ పేషెంట్స్ కూడా లేకుండా ఆడ శానిటేషన్ ప్రాబ్లం ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ తోటి ఈరోజు రిమ్స్ కూడా వ్యవస్థను ఆ విధంగా చేశారు. కాబట్టి మీరంతా కూడా ఎన్ని చేసినా ఈ ప్రభుత్వం పట్టించుకోదు, ఎవరు రారు. వచ్చేది రెండు నెలల్లో మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ జగన్ రెడ్డి ఎన్ని కట్టెలు పెట్టుకున్నా, అవినీతి డబ్బు ఎంత పెట్టినా కూడా రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి మంచి మెజార్టీతో రేపు రాబోతా ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. మీకు ఏదైతే ఈరోజు మీరు పెట్టారో, మనకి పెన్షన్ ఒకటి అడుగుతున్నారు, పదివేలు కాకుండా మాకు జీతం కూడా అది పెంచాలని చెప్పేసి కూడా మీరు అడుగుతా ఉన్నారు. దాన్ని ఏదో ఇరవై ఆరు వేలు అని చెప్పేసి అంటున్నారు. దాన్ని ఉండే పరిస్థితులను బట్టి ఆ రోజు మాట్లాడి దానికి ఏ విధంగా పెంచాలనేది కూడా దాన్ని పెంచుకుందాం. అదేవిధంగా ఇంకా నవరత్నాల్లో కూడా మీకు సంక్షేమ పథకాలు నవరత్నాలే డూపు నవరత్నాలు అయ్యి దొంగ నవరత్నాలు. ఆ రోజు ఏం చెప్పాడు? మద్యం లేకుండా చేస్తా అన్నాడు. ఈరోజు మద్యం డబ్బులతో అమ్ముకుంటున్నాడు, అది చీప్ లిక్కర్ అమ్మాడు. ఈరోజు దానివల్ల ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలు, ఈ మధ్య పెళ్ళైన వాళ్ళు, చిన్నోళ్ళు, వాళ్ళందరూ కూడా ఈరోజు ఎంతోమంది, మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్స్ అడిగితే కూడా చెప్తారు, ఎంతోమంది చనిపోయారు. ఎందుకు చనిపోయారంటే ఆ మందు తాగటం వల్ల చనిపోయారు. ఇట్లా నవరత్నాలు అనేది పెట్టాడే తప్పితే దాంట్లో ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలే. ఈరోజు పదకొండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చి పదకొండు లక్షల కోట్లు ఏం చేశాడని అడిగితే రెండున్నర లక్షల కోట్లు ఏమో అకౌంట్లకు వేసారంట, మిగతా డబ్బులు ఏమో చేశారనేది కూడా ఈరోజు పూర్తిగా ఎవరికి తెలియదు. రేపు వస్తే దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్తారు, జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తుంది. ప్రతి పైసా కూడా లెక్క చెప్పాల్సిన అవసరాలు ఉంటాయి. ప్రతి పైసా కూడా రేపు ప్రభుత్వం రాగానే దాని మీదే తీసుకుంటాం, లెక్కలు తీసుకొని దాని మీద ఒక ఎంక్వైరీ చేసి అన్ని డిపార్ట్మెంట్లో ఎక్కడెక్కడ ఏం జరిగిందో అన్నీ కూడా తీసే పరిస్థితులు కూడా ఆ రోజు తొందరలోనే ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి డబ్బు ఏం చేశారో తెలియదు, వ్యవస్థ ఏమో మీలాంటి వాళ్ళ పరిస్థితులేమో మీరు బాధపడుతూ ఉన్నారు. ఎక్కడికి ఎక్కడ చూసినా అభివృద్ధి కార్యక్రమాలు ఒక రోడ్లు కానీ ఇంకోటి కానీ ఎక్కడ డెవలప్మెంట్ లేదు. కరెంటు ఛార్జీలు పెంచారు, నిత్యావసర వస్తువులు పెంచారు. ఈరోజు మీకు వచ్చే పదివేల ఐదు వందల్లో మీకు గ్యాస్ లేకపోతే కరెంటు బిల్లులు లేకపోతే మీకు నిత్యావసర వస్తువులు కానీ ఇవన్నీ కొనుక్కోవడానికే మీకు సరిపోయే పరిస్థితులు ఈరోజు తీసుకొచ్చి పెట్టారు. ఆ రకంగా అన్నీ కూడా వ్యవస్థ రేట్లు పెరిగిపోవటం, మీకు ఇబ్బంది వచ్చే పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా కూడా మీరు అడిగే దాంట్లో ఒక న్యాయం ఉంది. మీకు ఖచ్చితంగా మీకు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం మీద, ప్రభుత్వం చేసే వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళంతా కూడా ఇంకా ఉండేది రెండు నెలలే కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మీకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటాం. మేము మాటిస్తూ ఉన్నాం. రేపు కావాలంటే చంద్రబాబు నాయుడు గారితో కూడా రేపు ప్రభుత్వం మన రాగానే మీరు ఏదేది అడిగారో దానికి రీజనబుల్గా, ఇందాకేదో రెండు లక్షలు దేనికి కావాలంటుంది, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అడుగుతున్నారు, అదేవిధంగా పెన్షన్ అడుగుతున్నారు. ఏమ్మా అదే ఐదు వేలు అడుగుతా ఉన్నారు. ఏ అయితే ఉన్నాయో దాన్ని కూడా మనకి ఎట్లాగా చేస్తే బాగుంటుందో దాని ప్రకారంగా నేను ఇంత అనేది మనం చెప్పలేం కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా మీకు అన్ని విధాలుగా కూడా మీరు సాటిస్ఫై అయ్యే విధంగా మనం తప్పకుండా మన ప్రభుత్వంలో మనం చేస్తామని చెప్పేసి కూడా మీకు మరోసారి మీ అందరికి కూడా నేను తెలియపరుస్తూ ఉన్నా. కాబట్టి మనం కూడా మీరందరూ కూడా ఆలోచించుకొని ఏం జరుగుతుంది ఏందనేది, మిమ్మల్ని మాత్రం వాళ్ళ మీటింగ్ అంటే ఫస్ట్ మీ మీద ప్రెజరు, ఆర్పీలు ఉన్నారు అంటే ఆర్పీలని ప్రెజర్ పెట్టడం, మీ మొత్తాన్ని మీకు గ్రూప్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది ఆడ మీటింగ్ కాడ కనపడాలి, లేకపోతే ఆర్పీల నుంచి తీసేస్తారంట. తీసేయటానికి వీళ్ళెవరో నాకు అర్థం కాల. ఈ రకంగా బ్లాక్మెయిల్ చేయటం. నేను మన డోర్ టు డోర్ ఒక ఏరియాలో తిరుగుతుంటే అన్ని ఇళ్ళకి స్టిక్కర్లు. ఆమెమో పాపం అభిమానం మీద వచ్చి, అయ్యా నువ్వు వచ్చావు, నువ్వు వేసావు రోడ్డు, నీ రోడ్డు మీద మేము నువ్వు అంట ఇట్లా ఉన్నావు అని చెప్పేసి ఆమె ఆప్యాయంగా నాకు హారతి తీస్తూ ఉంటే స్టిక్కర్ ఉంది. నేను ఆమెను అడిగా, ఏమ్మా నువ్వు ఇంత అభిమానంగా వచ్చావు, నువ్వేమో స్టిక్కర్ ఏమో ఇంటికి అతికిచ్చున్నావంటే, ఏం చేస్తావయ్యా ఆ స్టిక్కర్ కానీ రోజు మేము దరిద్రం చూడలేకపోతున్నాం, ఆ స్టిక్కర్ పీకితే ఏమో వాలంటీర్ కూడా వస్తాడంట, వచ్చేసి మీకు పెన్షన్ వస్తుంది, మీకు అది తీసేస్తాము ఇది తీసేస్తాం అని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తారంట. అంటే వాలంటీర్లను పెట్టుకొని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఎన్ని రోజులు రాజకీయాలు చేస్తారు? మనకు అధికారం ఇచ్చింది పది మందికి ఉపయోగపడటానికి, పది మందికి ఏదైనా సహాయం చేయటానికి. అదేవిధంగా ఏదైనా ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడికి ఎవరికి ఏం పని చేస్తే ఆ పది మందికి సంతోషంగా ఉంటారో అనేది చూసేదానికే అధికారాలు అవకాశాలు ఇస్తారు. మీరందరేమో ఆ రోజేమో జగన్ రెడ్డి ఒక్కసారి చూద్దాం ఒక్కసారి చూద్దాం అని అందరూ వేసి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తుంది. అతనేమో నూట యాభై ఒక్క సీట్లతోటి ఇంటికే అయిపోయి నాకు నూట యాభై సీట్లు ఇచ్చారు, నేనే హీరోని, నాకు నేను నేను చేసిందే శాసనం అని చెప్పి అతను అందులో ఫ్యాక్షనిస్టు, ఆల్రెడీ పదహారు కేసుల్లో ఉన్న ముద్దాయి. అలాంటి వాళ్ళని తీసుకొని మంచి వాళ్ళని తీసుకెళ్ళి పక్కన పెట్టి మీరు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మీ వ్యవస్థ ఈరోజు రోడ్డు మీద కూర్చునే పరిస్థితి మీరే తెచ్చుకున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అన్ని వ్యవస్థ మంచి చెడు ఆలోచించుకోండి. మన ఇల్లు బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి. ఈరోజు జాబ్ క్యాలెండర్ అని మీ ఎంతమంది ఉన్నారు, కష్టపడి మీరు ఈ రోడ్ల మీద ఉండి అంగన్వాడీలో పొద్దున్నుంచి సాయంత్రం దాకా పనిచేసి ఆ పదివేలు తీసుకెళ్ళి ఆ పిల్లల్ని చదివించారు. ఆ పిల్లల్ని కష్టపడి చదివిస్తే ఆ పిల్లలకి ఇలా ఉద్యోగాలు వచ్చినాయా? జాబ్ క్యాలెండర్ అని పెట్టాడు. జాబ్ క్యాలెండర్ పెట్టి ఒక్కడికి ఉద్యోగం ఇచ్చాడా? మాయ చేసి మాయ మాటలు చెప్పడం తప్పితే ఈరోజు పిల్లలు ఏమైపోతుంది, వాళ్ళు ఖాళీగా ఉండటం వల్ల వాళ్ళు ఏదో గంజాయికో లేకపోతే ఇంకోటో లేకపోతే చెడు ఫ్రెండ్స్ ఇవన్నీ అలవాటు అవ్వటం, మీరు మాట్లాడితే మిమ్మల్ని దంటానికి రావటం, ఆ పరిస్థితి ఈరోజు వ్యవస్థని నాశనం చేశారు. ఏదన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసు, అదిగో మన పోలీసు వాళ్ళు ఉన్నారుగా, పోలీసు వాళ్ళు వస్తారు, సర్వని వచ్చేదను మీ మీ మీద ఆ పాత కేసు ఉంది, లేకపోతే మీ మీద ఆ కేసు ఉంది అని చెప్పేదను వాళ్ళని కావాలని స్టేషన్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టడం, సాయంత్రం దాకా కూర్చోబెడతారు, అవసరమైతే పన్నెండు దాకా కూర్చోబెడతారు, మళ్ళీ రేపు పొద్దున్న రమ్మంటారు. అట్లా వ్యవస్థని నాశనం చేసి చేతిలో పెట్టుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా ఎప్పుడూ లేని సంస్కృతిని మన రాష్ట్రంలో కూడా ఈ ఫ్యాక్షన్ రాజకీయాలు తీసుకొచ్చారు. తీసుకురావడం వల్లే ఈ వ్యవస్థ నాశనం అయిపోయింది.